Hello friends, welcome back to our channel. Mahindra company పేరు చెప్పగానే ఎస్యూవీ కార్లు గుర్తొస్తాయి. ఎందుకంటే మహీంద్రా ఎస్యూవీలకు అంత పాపులర్. ఇప్పటికీ కూడా మహీంద్రా కంపెనీ కార్లు కొన్ని వెయిటింగ్ పీరియడ్లో ఉన్నాయంటే వాటికున్న క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మహీంద్రా కంపెనీకు చెందిన Scorpio N, Scorpio Classic, XUV 700, Thar వంటి డిమాండ్ ఉన్న కార్లకు వెయిటింగ్ పీరియడ్ గురించి తెలుసుకుందాం. Number 1, Mahindra XUV 700. ఇది పెట్రోల్ డీజిల్ వేరియంట్పై 3 నెలలు వెయిటింగ్ పీరియడ్ ఉంది. అంటే ఇప్పుడు బుక్ చేస్తే 3 నెలలు ఆగాల్సిందే. AX7 వేరియంట్పై ఏకంగా 5 నెలలు ఆగాల్సిన పరిస్థితి. AX7L అయితే 6 నెలలు. అదే MX, AX3 petrol diesel వేరియంట్లపై 2 నెలలు ఆగాల్సి ఉంటుంది. నెంబర్ 2, మహీంద్రా థార్. ఇందులో 4x2 వేరియంట్పై ఇప్పటికీ 15 నుంచి 16 నెలల వెయిటింగ్ పీరియడ్ ఉంది. అంటే దాదాపు ఏడాదిన్నర మర్చిపోవాల్సిందే. థార్ 4x4 petrol diesel వేరియంట్పై అయితే 5 నుంచి 6 నెలలు వెయిటింగ్ ఉంది. Number 3, Scorpio N. Scorpio N Z8L petrol diesel automatic వేరియంట్లపై waiting period కేవలం 2 నుంచి 3 నెలలే ఉంది. డీజిల్ వేరియంట్పై నెల నుంచి 2 నెలల వెయిటింగ్ పీరియడ్ ఉంది. ఇది కాకుండా Z4, Z6, Z8 diesel automatic వేరియంట్లపై 2 నుంచి 3 నెలల వెయిటింగ్ పీరియడ్ ఉంది. అయితే ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ ఫీచర్ ఉన్న పెట్రోల్ డీజిల్ వెర్షన్లపై 9 నెలలు ఆగాల్సి ఉంటుంది. ఇక Z4 petrol diesel manual, Z6 diesel మాన్యువల్పై 6 నుంచి 8 నెలలు వెయిటింగ్ పీరియడ్ ఉంది. అదే స్కార్పియో క్లాసిక్ S, S11 వేరియంట్లపై 4 నెలల వెయిటింగ్ నడుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.